Sankranti వస్తుంది కదా, So మా చుట్టాలు వస్తున్నారు, వాళ్ళకి return gifts ఇవ్వాలి.
Yes. Okay okay
సో దానికోసం సెలెక్షన్ కోసం వచ్చాను. ఏమైనా కొత్త స్టాక్ ఉంటే చూపించరా ప్లీజ్?
okay sure అండి, షూర్. మనకి ఎప్పుడు అప్డేటెడ్గా కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. ఎస్.
అవునవును తెలుసు, వారాహి గురించి తెలియకపోతే ఎలా?
సో ఇవి వచ్చేసరికి రేషం బ్రొకెట్స్ అంటారండి. ఇవి టిష్యూస్ కాదు, అంటే tissues silk based and two types ఉంటాయి. ఇవి సిల్క్ బేస్డ్ శారీస్ అన్నమాట.
యా, షేడ్లా అనిపిస్తుంది.
కొంచెం జ్యువెల్ షేడ్ లాగా అనిపిస్తుంది, but it's too good on you also.
Very pretty. అవును అవునవును, నేను ఎప్పుడు పింక్ కాకుండా ఏదైనా ఇవ్వాలనుకుంటాను, బట్ ఎవ్రీ టైం నేను మళ్ళీ పింక్కి వెళ్ళిపోతాను.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉంది. పింక్ వస్తుంది, గోల్డ్ మందారం అండ్ ఇంకా సిల్వర్ మందారం.
సిల్వర్ మందారం బాగుంది ఇది.
యా,
నా షాపింగ్ అయితే అయిపోయింది ఈ సంక్రాంతికి.
ఎలా ఉందండి ఎక్స్పీరియన్స్ వారాహిలో?
చాలా చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఎస్,
అంబియన్స్ కూడా చాలా బాగుంది. అమ్మవారు ఇక్కడ, స్వామివారు,
స్వామివారు, మీరు వచ్చి రాగానే ఫస్ట్ స్వామివారిని దర్శించుకున్నారు.
అవును, ఎవ్రీథింగ్ ఇంటీరియర్స్ అంతా రాగానే ఒక టెంపుల్ ఫీలింగ్ వస్తుంది.
ఇక్కడ వారాహి అమ్మవారు. ఎస్, ఫీలింగ్ వస్తుంది, ఒక పాజిటివ్ వైబ్ లాగా ఫీల్ అవుతుంది.
చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. అవును అవును. సో మీరందరూ కూడా తప్పకుండా వచ్చేయండి. ప్రైసెస్ చాలా రీజనబుల్ గా ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉంది. ఎనీ కలర్ కావాల్సిన దాంట్లో ఎనీ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. I'm very happy అండి. Thank you so much.
Thank you.
నా సంక్రాంతి షాపింగ్ అయితే అయిపోయింది.
అయిపోయింది.
సో మళ్ళీ తప్పకుండా మళ్ళీ వస్తాను. Okay, thank you, bye.
sure అండి, sure sure. Thank you అండి, thank you.